శ్రీ గురుభ్యో నమః. గురు శ్రీ విశ్వపతి గారు దర్శించి రచించిన శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో పదకొండవ అధ్యాయం. గోకులంలో కన్నయ్య ఆటలు ఇన్ని అన్నీ కాదు. ఉదయాన్నే యశోదమ్మ గోష్టం నుంచి తెచ్చిన చిక్కటి పాలు త్రాగటం, పిల్లలతో ఎగురుతూ ఆడటానికి వెళ్ళటం. ఆ పిల్లలు అలా గోకులంలో ఆడుతూ తిరుగుతూ ఉంటే ఎంత ముచ్చటగా ఉందో చూడండి. ఆ రోజు అందరూ కలిసి యవనిక అనే గోపిక ఇంట్లో ప్రవేశించారు. అటూ ఇటూ ఎవరూ లేరని చూసి ఇంట్లో పెట్టిన వెన్న అంతా తినసాగారు. ఇంతలో ఎవరో వస్తున్న అలికిడి అయితే తింటున్న వారంతా అక్కడే వదిలేసి పరుగు పరుగున బయటికి వచ్చారు. యవనిక, అమ్మ పిల్లలారా, వెన్నంతా తినేశారా అంటూ వారి వెంట పడింది. వారు మూతులకు పెదవులకు అలా వెన్న ఇంకా అంటుకొని ఉంది. వాళ్ళు పరిగెత్తి పరిగెత్తి యశోదమ్మ ఇంటికి వచ్చారు. యవనిక యశోదతో, చూడమ్మా, మీ కన్నయ్య రోజు ఇలా తుంటరి పిల్లలను వెంట పెట్టుకొని మా ఇళ్లల్లో వెన్న ఎలా దొంగిలిస్తున్నాడో చూడు అంది. అప్పుడు కన్నయ్య, మేము అసలు వాళ్ళ ఇంటికే వెళ్ళలేదు అని అన్నాడు. పిల్లలందరూ అదే అన్నారు. అవునా, అయితే మీ మూతుల చుట్టూ బుగ్గలపై ఆ వెన్నచారలు ఎలా వచ్చాయి అన్నది యవనిక. యశోదమ్మ ఆశ్చర్యపోతూ, వెన్నచారలా ఎక్కడమ్మా? అసలు కన్నయ్య వద్దే కాదు, ఎవరి వద్ద కూడా వెన్నచారలు లేవు, వెన్న తిన్న వాసన లేదు అని అంది. చాలు యశోదమ్మ చాలు, నువ్వు కూడా అబద్ధాలేనా? అంత చక్కగా వెన్న తింటూ ఇలా పరిగెత్తుకొని రావటం ఇప్పుడే చూశాను కదా నేను అన్నది యవనిక. యశోదమ్మ యవనికను, ఇదిగో నువ్వు దగ్గరికి వచ్చి మరీ చూడు అంది. యవనిక ముందుకు వచ్చి కన్నయ్యను పిల్లలను పరిశీలించి చూస్తే ఎవ్వరికీ వెన్నచారలు లేవు, ఏమాత్రం వాసన కూడా లేదు. ఆశ్చర్యపోయి ముక్కున వేలు వేసుకుంది యవనిక.
ఇదంతా కృష్ణమాయ. తనను విపరీతంగా ప్రేమించే అందరినీ అలా ఆట పట్టించడం ఆ కన్నయ్యకు ఒక వినోదం. అసలు ఈ గోపికలందరూ ఇప్పుడు ద్వాపర యుగంలో జన్మించింది మాతో ముచ్చట్లాడడానికే కదా అని వారిని ఎన్నో విధాలా మురిపించేవాడు ఆ పరంధాముడు. ఎన్ని మాయలు, ఎన్ని వినోదాలు! కన్నయ్య రోజురోజుకి గోకులంలో ఎన్నో లీలలు చూపిస్తున్నాడు. కన్నయ్య లీలలు చూసిన వారందరూ ఈ పిల్లవాడు సామాన్యుడు కాడు అంటున్నారు. పూతనను చంపినప్పుడు, బకాసురుని అంతమొందించినప్పుడు గోకులమంతా ఆశ్చర్యపోయారు. ఈ పిల్లవాడు సామాన్యుడు కాదు, ఏ దేవతో వచ్చి మన మధ్య ఉంటున్నాడు అని అనుకున్నారు. అందుకు యశోద, అదేది కాదమ్మా, ఏ దేవుడో కన్నయ్యను రక్షిస్తున్నాడంతే, అంతే తప్ప ఇంత చిన్న పిల్లవాడేమిటి, ఆ రాక్షసుడిని చంపడమేమిటి అనేది. ఇలా ఉండగా కన్నయ్య స్నేహితులతో కలిసి ఆ రోజు అటూ ఇటూ ఎగురుతూ గోపికల ఇళ్లల్లో వెన్నెలను దొంగిలిస్తూ అనేక ఆటలు ఆడుతూ ఊరి బయటికి వచ్చారు. అక్కడంతా ఎన్నో చెట్లు, చెట్ల మీద ఎన్నో రకాల పక్షులు. వాటన్నింటినీ ఎంతో అద్భుతంగా చూస్తున్నాడు. పక్కనే నెమళ్ళు పురివిప్పి నాట్యం చేస్తున్నాయి. దూరంగా ఎగురుతున్న ఆ కొంగలను చూడండి. ఇటు పక్కనే చెంగు చెంగున ఎగురుతూ చిన్న శబ్దానికి పక్కన పొదల్లోకి వెళ్ళి దాక్కుని మళ్ళీ బయటకు వస్తున్న ఆ ముద్దు ముద్దు కుందేళ్లను చూడండి. ఇవన్నీ కలిసి ఎంత చక్కగా ఉంది ఆ ప్రకృతి. అక్కడ గోపబాలురితో కలిసి కన్నయ్య ఆడుకుంటున్నాడు. ఇంతలో వీళ్లకు దూరం నుంచి ఏవో కేకలు వినపడ్డాయి. చిన్న పిల్లలు అరుస్తున్నట్లు ఉన్నారు. అది కూడా ఆడపిల్లల గొంతులలాగా ఉన్నాయి.
అంతే, కన్నయ్య వెంటనే స్నేహితులతో కలిసి అటు పరిగెట్టాడు. అక్కడ ఒక కొలను కనిపించింది. ఆ కొలనులో నలుగురు ఆడపిల్లలు మునిగిపోతూ రక్షించండి, రక్షించండి అని అరుస్తున్నారు. కన్నయ్యతో వచ్చిన పిల్లలకు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. వాళ్ళు చిన్న పిల్లలు, నీటిలో దూకి ఎలా రక్షించగలరు? ఇంతలో ఒక పిల్లాడు ఊళ్ళోకి వెళ్ళి ఎవరినైనా తీసుకువస్తానని పరిగెత్తాడు. కానీ ఇక్కడున్న పిల్లలకు చాలా భయంగా ఉంది. ఇంకాసేపట్లో ఆ నలుగురు ఆడపిల్లలు పూర్తిగా మునిగిపోతారేమోనని ఎంతో భయపడుతున్నారు. ఇలా ఆలోచిస్తుండగా కృష్ణయ్య ఒక్కసారిగా నీళ్లల్లోకి దూకాడు. పిల్లలందరూ భయపడ్డారు. తమ స్నేహితుడు కూడా మునిగిపోతాడేమోనని వాళ్లకు ఏడుపు వచ్చి గట్టిగా ఏడవసాగారు. నీటిలో దూకిన కన్నయ్య తన రెండు చేతులతో ఒక్కోవైపు ఇద్దరు ఆడపిల్లలను గట్టిగా పట్టుకొని నీటి నుంచి పైకి లేచాడు. ఆ ఆడపిల్లల ముక్కు నుంచి నోటి నుంచి నీళ్లు కారుతున్నాయి. కన్నయ్య చిరునవ్వుతో, మీకేమి కాదు, ఏమి బెంగపడకండి అని ఆ కొలను ఈదుతూ మధ్యలో ఆశ్చర్యంగా నీటిపై నడుస్తూ ఒడ్డుకు వచ్చాడు. ఆ దృశ్యం చూసిన కన్నయ్య స్నేహితులు ఎంతో ఆశ్చర్యపోయారు. ఇంతలో ఊళ్ళో నుంచి యాదవులు పరిగెత్తుకుంటూ వచ్చారు. తమ కుమార్తెలు నీట మునిగారని తెలిసి ఎంతో భయపడుతూ వచ్చారు. అక్కడికి రాగానే అప్పటికే నీటి ఒడ్డున చేరిన కన్నయ్యను, తమ నలుగురి కుమార్తెలను చూసి వారెంతో సంతోషపడ్డారు. అక్కడున్న పిల్లలు జరిగినదంతా చెప్పారు. కానీ పెద్దలు నమ్మలేదు. ఏడేళ్ల వయసు కూడా లేని కన్నయ్య ఏమిటి, నలుగురు పిల్లల్ని ఎత్తుకొని నీటి బయటికి తీసుకురావడం ఏమిటి? ఇదెక్కడా నమ్మబుద్ధి కావడం లేదు. తమ పూర్వజన్మ పుణ్యఫలం వలన ఏ దేవతో వచ్చి తమ పిల్లల్ని రక్షించాడు అనుకున్నారు. వారిలో ఒకరైతే కన్నయ్యను ఏ దేవతో ఆవహించి ఇంత శక్తి వచ్చి ఉంటుంది అన్నాడు.
అందరూ కలిసి తిరిగి గోకులానికి వెళ్ళి యశోదమ్మకు జరిగిందంతా చెప్పారు. యశోదమ్మ ఆశ్చర్యపోయింది. ఇందాక చెప్పినట్లే ఒక యాదవుడు ఏ దేవతో మీ కన్నయ్యను ఆవహించి మా పిల్లలను కాపాడాడు యశోదమ్మ అని అన్నాడు. ఆ మాట విన్న యశోద, అమ్మో, కన్నయ్యను దేవత ఆవహించడమేమిటి అని కన్నయ్య వంక భయంగా చూస్తూ అంది. అప్పుడు కన్నయ్య చిరునవ్వు నవ్వుతూ, అదేమీ లేదమ్మా, భయపడకు, నేను నీ ఎప్పటి కన్నయ్యనే అన్నాడు. అప్పుడు కానీ యశోదమ్మ కుదుట పడలేదు. ఇది శ్రీకృష్ణ దర్శనంలో పదకొండవ అధ్యాయం.